Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాము. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. ఎవరు ధన్యులంటే దేవుని యొక్క మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవుని యొక్క మందిరంలో మేలు చేత దేవుడు మనల్ని తృప్తిపరిచేవారుగా ఉన్నారు. ఎవరైతే దేవుని యొక్క మందిరంలో నివసించడానికి ఇష్టపడతారో వారు దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకునేవారుగా ఉంటారు. అందుకునే కీర్తనాకారుడు అంటున్నాడు, ఆయన ఆవరణంలో ఒక దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఉదయకాల సమయంలో దేవుని యొక్క మందిరంలో నివసిస్తే మన యొక్క జీవితం శ్రేష్టమైన జీవితంగా దేవుడు చేస్తాడు. గనుక ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ, దేవుణ్ణి మహిమపరుచుకునేవారుగా ఉంటూ, దేవుణ్ణి సేవించేవారుగా ఉంటూ, దేవుడు అనుగ్రహించే ఆ ధన్యకరమైన జీవితాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులని చెప్పి నీకు వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేస్తూ, నీ నుండి ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, నీ నుండి దేవ దీవెన పొందుకోవాలన్నా నీ మందిరంలో నివసించేవారుగా ఉండాలి కనుక దేవ ప్రతి ఒక్కరు కూడా దేవ విశ్రాంతి దినాన్ని ఆచరిస్తూ నీ మందిరంలో నివసిస్తూ నీ నుండి శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకునే ఆ మనసు ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క దేవ ప్రతి పనిలో నీకు సహాయం అనుగ్రహించండి. వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.